హలో అండి, welcome to the words of Jesus YouTube channel. మనకి ఏ విధమైన సమస్యలు ఎదురైనా, ఏ ఆర్థిక ఇబ్బందులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఎదురైనా మనం ఎప్పుడూ అధైర్యపడకూడదు అండి. అలాగే ఎదుటివారిని కూడా నిందించకూడదు. మనము దేవుడికి ప్రార్థన చేసి మన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ప్రభువుకి అప్పచెప్పినట్లు అయితే ఆయన తప్పకుండా మనకి స్వస్థతని కలుగచేస్తారు అండి. మనము వేచి ఉండాలి. అలాగే మనం ప్రభువు మీద పూర్తి నమ్మకం పెట్టుకున్నట్లయితే ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. అలాగే మనము ఈ వీడియోలో బైబిల్లోని అతి ముఖ్యమైనటువంటి పాత్ర ఉన్నటువంటి ఎస్తేరు గురించి తెలుసుకోవచ్చు అండి. ఎస్తేరు ఒక సామాన్యమైనటువంటి యువతి. అలాగే ఆమె మహారాణిగా ఎలా అయ్యింది, అలాగే యూదులందరినీ చంపాలనేటువంటి మాయతోటి ఉన్నటువంటి హామాను నుండి యూదులందరినీ ప్రాణాలను ఏ విధంగా రక్షించింది, ఆమె దేవుడి భక్తురాలు ఏ విధంగా అయిందో మనము ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ప్లీజ్ వీడియోని అయితే చివరి వరకు చూడండి, చాలా క్లుప్తంగా ఉంటుంది. ఎస్తేరు అనగా నక్షత్రము. ఎస్తేరు అనే పేరు హదస్సా అనగా నేలబారు జీవితం అని అర్థము అనమాట. పారసీక దేశపు రాజు యూదులు తమ సొంత దేశము అయిన యెరూషలేమునకు తిరిగి వెళ్ళవచ్చునని అవకాశం వచ్చినప్పటికీ వెళ్లకుండా అక్కడే ఉండిపోయి తన ప్రజలైనటువంటి యూదులను రక్షించాలనేటువంటి ప్రక్రియలో ఎస్తేరు కూడా అలాగే యూదుల రక్షణ కొరకు అక్కడే ఉండిపోవడం జరిగింది. దేవుని ప్రణాళికలో ఒక వ్యక్తి జీవిస్తున్నప్పుడు ఎవరెన్ని పన్నాగాలు పన్నినా, కీడు చేయాలని ప్రయత్నించినా ఆ వ్యక్తి పట్ల దేవుడి ఆలోచనను భగ్నము చేయలేనటువంటి సత్యాన్ని మనకి ఈ ఎస్తేరు జీవితం అనేది ఒక గొప్ప ఉదాహరణగా ఉంటుంది అండి. ఎస్తేరు దేవుని యొక్క బిడ్డ. అలాగే దేవుడి మీద పూర్తి భక్తి విశ్వాసాలతోటే తన జీవితాన్ని అనేది కొనసాగిస్తూ ఉంటుంది. తను ఏనాడు కూడా గొప్ప పదవులు కానీ, గొప్ప జీవితాన్ని కానీ, మహారాణి భోగాలు కానీ ఆశించలేదు అండి. తనకి నేలబారు జీవితం అంటేనే ఇష్టము. అలాగే తన తోటివారు సంతోషంగా ఉండాలని ఆమె ఎప్పుడూ ప్రార్థనలు చేస్తూ ఉండేది. అసలు ఎస్తేరు ఎలా యువరాణి మహారాణిగా అయ్యిందో మనం ఈ వీడియోలో చూడవచ్చు. రాజైనటువంటి అహల్వేషు బహుమూర్ఖంగా గర్వంగా వ్యవహరించేవాడు. ఇతను పరిపాలించేటువంటి 127 సంస్థానాలలో భారతదేశం కూడా ఉంది. తాను కలిగి ఉన్నాడు. అదేవిధంగా ఐశ్వర్యము మరియు పేరు ప్రఖ్యాతులు తన చుట్టూ ఉన్న ప్రజలను అధికారులకు తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశంతో రాజ్యంలో 6 నెలల పాటు పండుగను ఏర్పాటు చేస్తాడు. రాజు సంతోషములో మునిగిపోయి మత్తుగా త్రాగడం వల్ల ఎంతో అందంగా ఉండేటువంటి తన భార్య యొక్క అందాన్ని వచ్చినటువంటి అతిథులకు చూపించాలనేటువంటి పాపిష్టి బుద్ధితో ఆలోచనకు చేసి రాణిని నగ్నంగా ప్రవేశపెడతానికి వారి ముందు అలాగే రాణిని ఒప్పించడానికి ప్రయత్నము చేస్తూ ఉంటాడు. సంస్కారము గల స్త్రీ అయినందువలన తను మహారాణిగా అయినా ఉండకుండా వెళ్ళిపోతాను కానీ అలాంటి పని చేయను అని మహారాజుని దుర్భాషలాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేవిధంగా రాజు ఒంటరిగా ఉంటూ అవమానాన్ని తట్టుకోలేక ఒక స్వయంవరాన్ని అయితే ఏర్పాటు చేస్తాడు. అందులోని ఆ సమయంలో చుట్టుపక్కల దేశంలో ఉండేటువంటి యువరాణులు అందరూ కూడా అలాగే సామాన్యమైనటువంటి స్త్రీలు, వారు కేవలం అందంగా ఉంటే చాలు అండి. ఆ స్వయంవరంలో కనుక మనం పాల్గొన్నట్లు అయితే, రాజుకి నచ్చినట్లు అయితే వారిని రాజు వివాహం చేసుకుంటాను అంటాడు. అలాగే అందులో ఎస్తేరు కూడా పాల్గొంటుంది. ఎస్తేరు బహు సౌందర్యవతి. తన మాట తీరుతోనూ ప్రవర్తనతోనూ ఇతరులను ఇట్టే ఆకట్టుకునే వ్యక్తిత్వం గలది. అలాగే దాని ప్రతిఫలమే పోటీలో పాల్గొన్న మిగిలిన స్త్రీ కంటే అధికంగా రాజు యొక్క దయా దాక్షిణ్యాలను పొందగలిగింది. రాజైనటువంటి అహష్వేరోషు ఎస్తేరు తలపై కిరీటాన్ని పెట్టి ఆమెను వష్తికి బదులుగా రాణిగా నియమించుకుంటాడు. మహారాణి అయిన ఎస్తేరుకు దుర్మార్గుడైనటువంటి రాజును మార్చాలి అనే ఉద్దేశము ఏమాత్రం అయితే లేదు. కానీ తన ఎదురుగుండా ఎవరికైనా సరే అన్యాయం జరిగినట్లు అయితే తను ఎంతో జాలి చూపుతుంది. అలాగే విలవిల్లాడిపోతూ ఉంటుంది. తను మహారాణి అయిన వెంటనే దుర్మార్గుడైనటువంటి హామాను రాజు దగ్గరగా ఉంటూ తనకు నమస్కారము చెయ్యలేదు అనేటువంటి నెపంతో మొర్దెకై మీద కోపాన్ని పెంచుకుని యూదులందరినీ చంపేసే పాపిష్టి ఆలోచన కలిగి రాజా దగ్గరకు వెళ్ళి, రాజా, రాజ్యంలో ఒక జాతి వారు రాజు యొక్క ఆజ్ఞను గైకొనలేని వారై ఉన్నారు గనుక వారి వల్ల రాజ్యానికి ఎంతో నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు సెలవిచ్చినట్లు అయితే వాళ్ళందరినీ చంపేస్తాను అని మాయమాటలతో రాజు ద్వారా ఒక శాసనాన్ని అయితే తయారు చేసి రాజ్యంలో ఉన్నటువంటి యూదులందరినీ ఒకేసారి చంపేయాలనేటువంటి ఈ హామాను పాపిష్టి పన్నాగం పన్నాడు. యూదులకు వ్యతిరేకంగా రాజు చేసినటువంటి శాసనాన్ని మొర్దెకై వెంటనే రాణి అయినటువంటి ఎస్తేరుకు తెలియజేశాడు. రాజు యొక్క అనుమతి లేనిదే ఆయన ఎదుటకు వెళ్ళే అధికారము లేని ఎస్తేరు భయంతో నిస్తారంగా ఉండిపోతుంది. అప్పుడు మొర్దెకై ఈ విధంగా అంటాడు, ఒకవేళ నీ ఎదురుగుండా జరిగేటువంటి అన్యాయాన్ని నీవు అడ్డుకోగలేటువంటి పరిస్థితుల్లో ఉండి నీవు గనక అలా నిస్సహాయంగా ఉండిపోయినట్లు అయితే దేవుడు నిన్ను ఎప్పటికీ క్షమించడు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ మాటలు విన్నటువంటి ఎస్తేరు ఎంతగానో కృంగిపోతూ ఉంటుంది. యూదులందరినీ ఒక సమూహంగా ఏర్పడి ఉపవాస ప్రార్థనలు చేయమని, తాను కూడా ఉపవాస ప్రార్థనలు చేసి మన ప్రాణాలను మీ రక్షించుకోవడానికి అలాగే మీ ప్రాణాలను కాపాడటానికి నేను రాజు దగ్గరికి వెళ్తానని చెప్పి రాజు దగ్గరకు వెళ్తుంది. రాజాజ్ఞకు వ్యతిరేకమైనప్పటికీ ఉపవాసనలతోటూ కన్నీటితోటూ ప్రార్థన చేసి రాజభవనంలో అడుగుపెట్టినటువంటి ఎస్తేరు పట్ల దేవుడు రాజుకు దయను పుట్టిస్తాడు. ఎస్తేరు రాజును కలుసుకుని అప్పటికే 30 రోజులయ్యింది. దేవుడు ఒక వ్యక్తిపై దయ చూపించాలి అంటే ఆ దయను మనుష్యుల ద్వారా చూపిస్తాడు. రాజు రాణి అయినటువంటి ఎస్తేరుతో నీకేమి కావాలను, రాజ్యములోని సగమైనా ఇస్తాను. తన దగ్గరకు వచ్చినటువంటి రాణి పట్ల రాజు తన దయను చూపిస్తాడు. దీనికి ప్రధాన కారణం యూదులందరూ కలిసి చేసినటువంటి ఉపవాస ప్రార్థన మాత్రమే. హామాను అన్యాయంగా యూదులందరినీ చంపాలని పన్నినటువంటి కుట్రను గూర్చి ఎస్తేరు రాజుకు వివరించగా హామానుపై రాజు బహు కోపంతో నిండినవాడై అన్యాయంగా మొర్దెకైను చంపాలని సిద్ధపరిచిన ఉరితంబంపైనే హామానును ఉరితీయాలని రాజు ఆజ్ఞయిస్తాడు. ఫలితంగా హామాను తాను తవ్విన గోతిలో తానే పడతాడు. అలాగే ఎస్తేరు చేసినటువంటి ఈ త్యాగము, ఈ సాహసము వలన అందరూ కూడా తమ ప్రాణాలను రక్షించుకుంటారు. అలాగే ఎస్తేరు గురించి తెలియజేయాలి అంటే ఇంకా చాలా వీడియోలు చేయవలసి ఉంటుందండి. ఎస్తేరు జీవితంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి సంఘటన ఈ వీడియోలో నేను వివరించడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ అయితే చేయండి. And thank you for watching అండి.